Nandamuri నటసింహం బాలకృష్ణ గారు వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ ని అందుకోవడం మాత్రమే కాదు, అన్స్టాపబుల్ షో ద్వారా తనలోని కొత్త కోణాన్ని అందరికీ పరిచయం చేశారు. అలాంటి బాలకృష్ణ గారు ఆయన నటనకి మాత్రమే కాదు, ఆయన చేసిన సేవా కార్యక్రమాలకి గుర్తుగా దానికి ప్రతిఫలంగా ఆయనకి పద్మభూషణ్ అవార్డుని అందించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్ గా జరిగిన పద్మభూషణ్ అవార్డు గ్రహీతల ఫంక్షన్ కి గాను నందమూరి బాలకృష్ణ గారు ఆయన కుటుంబ సమేతంతో వెళ్లి అవార్డుని తీసుకున్నారు. ఇక అచ్చమైన తెలుగుదనం ఉట్టిపడేలాగా స్వయాన తన తండ్రి గారు గురువు గారు అని చెప్పుకుంటూ ఉండే మహానటుడు అయిన నందమూరి తారక రామారావు గారి లాగానే తెలుగుదనం ఉట్టిపడే విధంగా పంచకట్టులో ఆయన కనిపించిన తీరు అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక అవార్డుని తీసుకోవడం మాత్రమే కాదు, ఆయన కుటుంబంతో కలిసి ఎంతో ఎమోషనల్ అవుతూ ఆయన ప్రయాణం గురించి మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా తన జీవితంలో కీలక పాత్ర పోషించిన తన తండ్రి గురించి, తల్లి గురించి, కుటుంబ సభ్యుల గురించి చెప్పుకొస్తూ తన పెద్ద కూతురు అయిన నారా బ్రాహ్మణి గురించి కూడా మాట్లాడుతూ ఆయన ఎమోషనల్ అయ్యారు. ఇక ఆయన చెప్పుకొస్తూ ఇలా అవార్డుని అందుకోవడం తనకి చాలా సంతోషాన్ని ఇస్తుందని, సినిమా పరంగా ఎన్నో రకాల అవార్డులు అందుకున్నప్పటికీ ఇలా ఒక సేవ చేసి ఆ సేవలకి గుర్తింపు సంపాదించుకోవడం అనేది నిజంగా తన పూర్వజన్మ సుకృతమని, ఇదంతా కేవలం తన తల్లిదండ్రులు అయిన రామారావు గారు మరియు బసవతారకమ్మల దీవెనలే అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, తన తండ్రి నటించిన ఎన్నో సినిమాల్లో అవి సినిమాలు మాత్రమే కాదని ప్రతి సినిమా ఓ ఆణిముత్యమని, అందులోని ఆయన నటన అంటే ఆ క్యారెక్టర్ మాత్రమే కనిపిస్తుందని, అలా నటుడిగా ముఖ్యంగా తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే నటనకి అవధులు లేవు అంటూ నిర్వచనాన్ని సృష్టించిన తన తండ్రి నందమూరి తారక రామారావు గారి బాటలోనే ఆయన నడుస్తున్నానని అని చెప్పారు. ఇంకా మాట్లాడుకొస్తూ కేవలం సినిమాలు మాత్రమే కాకుండా తన తండ్రి పేరు మీద స్టార్ట్ చేసిన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు, తండ్రి పేరు మీద స్టార్ట్ చేసిన స్కూల్స్, ఎంతో మందికి పిల్లలకి ఉచితంగా విద్య, అంతేకాకుండా ముఖ్యంగా బసవతారకం హాస్పిటల్ ద్వారా క్యాన్సర్ రోగులకి ఎంతో సేవ చేయగలుగుతున్నామని, ఇక ఈ మధ్య కాలంలోనే థాలసేమియా పేషెంట్స్ కి కూడా సరైన ట్రీట్మెంట్ అందించడం కోసమే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ డబ్బులను కూడా జనరేట్ చేస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా బసవతారకం హాస్పిటల్ కి ఆయన చైర్మన్ గా వ్యవహరిస్తున్నప్పటికీ ఆయన వెనక ఉన్నది కీలక వ్యక్తులు ఆయన ఇద్దరు కూతుళ్ళట, ముఖ్యంగా బ్రాహ్మణి, అంతేకాకుండా తేజస్విని. ఇక వీళ్ళిద్దరూ కూడా తండ్రితో పాటు చేదోడు వాదోడుగా ఉంటూ ఓ పక్క ఆయన పెద్ద కూతురు బ్రాహ్మణి హెరిటేజ్ ఫౌండేషన్స్ కి మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తూ కంపెనీ బాధ్యతలన్నింటినీ చూసుకోవడం మాత్రమే కాదు, ఇలా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కి సంబంధించిన ఎన్నో చారిటబుల్ కార్యక్రమాల్లో తాను చాలా చురుగ్గా పాల్గొంటూ ఉంటుందట.
ఇంట్లో తాను ఎవరి మాట అయినా వింటాను, కాస్తంత భయపడాల్సి వస్తుంది అంటే తన పెద్ద కూతురు బ్రాహ్మణి వల్లే అని, తాను తనని కంట్రోల్ చేస్తూ ఉంటుందని, కొన్ని సందర్భాల్లో తను ఆవేశంగా ఉన్నప్పటికీ అది కాదు నాన్నగారు అంటూ నన్ను కూర్చోపెట్టుకుని ఓ చిన్న పిల్లలాగా సముదాయించి తాను చెప్పే పద్ధతి తనకి బాగా నచ్చుతుందని, అలా తన కూతురు తనకి ఎన్నో నేర్పించింది అంటూ మొట్టమొదటిసారిగా మన బాలకృష్ణ గారు కూడా ఎమోషనల్ అవుతూ తన పెద్ద కూతురు గురించి మాట్లాడడం జరిగింది. ఇక అలా లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.